సదాశివపేట పట్టణంలోని ఎనిమిదవ వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రేణుకా శ్రీనివాస్ గౌడ్ ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ చెయ్యి గుర్తుకు ఓటు వేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు ఈ సందర్భంగా అభ్యర్థి రేణుకా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ఈ నెల పదకొండున జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో వార్డు ప్రజలు తనను ఆదరించి గెలిపిస్తే వార్డులో నెలకొన్న సమస్యలు పరిష్కరిస్తానన్నారు వార్డు ప్రజలకు ఎల్లవేళల అందుబాటులో ఉంటూ ముఖ్యంగా వార్డులో మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తామని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి సహాయ సహకారాలతో నిరుపేదలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా చూస్తామని అన్నారు సొంత నిధులతో వార్డును మరింత అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు అధికార పార్టీ అభ్యర్థులను గెలిపించుకుంటే వార్డులు మరింత అభివృద్ధి చేసుకునేందుకు అవకాశం ఉంటుందని తెలిపారు కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు మహిళలు నాయకులు పాల్గొన్నారు చె సురాపేట పట్టణంలో మున్సిపల్ మున్సిపల్ గా సిహెచ్ రేణుక శ్రీనివాస్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీలో నిలబడ్డారు ఎనిమిదవ వార్డ్ ఓటర్ గౌరవీనైన ఓటర్ మహాశైలకు పెద్దలకు చిన్నలకు మీడియా ద్వారా మీ ముందుకు పరిచయం చేస్తున్న మరియు మీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారములు అభివృద్ధి అయిన లక్ష్యం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాను మీ సేవకునిగా మీ యొక్క రక్షకునిగా ఉంటాను గత ప్రభుత్వం పదేళ్ల పాలనలో ఏం చేసిందో మీకే తెలుసు కాంగ్రెస్ ప్రభుత్వం ఉచిత బస్సు ఉచిత కరెంటు సన్న బియ్యం సిద్ధాపురంలో ఐదు వేల ప్లాట్లు మొన్న జగ్గరెడ్డి గారు శాంక్షన్ చేసే పేదల్లో కానీ ఎనభై వేల ఎనభై వేల గజాలు ఎనభై ఎనభై గజాలు ఒక్కొక్క దాని విలువ పదిహేను లక్షల రూపాయలు మరియు నిర్మల్ శేఖర్రెడ్డి గారి అండదండలు జగ్గారెడ్డి అండదండలు దామోదగర్ అండదండలు మాకున్నాయి వారు ఇంకా రేవంత్ రెడ్డి గారు శాక్షణ పద పేదలకు ఎన్వాల్ చేస్తున్నారు మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అనుక మెజార్టీతో గెలిపిస్తే మీకు మీ అభివృద్ధికి నేను సహకరించి మా పనులు చేసి చేసి పెడతాను మన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది అధికారం నేను పార్టీ చేసి ఓటును దుర్వినియోగం చేసుకోకండి మీరు నిజమైన నాయకత్వ నిస్వార్థంగా చేసే సేవలకు ఓటేసి భారీ మెజార్టీ తోటి గెలిపించాలని ఎనిమిదో వాడు ఓటర్ మహాశాయిలకు మరీ మరీ చేతులు ఇచ్చి నమస్కరిస్తున్నాను జై కాంగ్రెస్ జైతి గుర్తుకే మన ఓటు చేతి గుర్తుకే మన ఓటు